రాజేమో ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు, నాకు వీసా కావాలి, మా ఆవిడకేమో వీసా పాస్పోర్ట్ రెండు కావాలని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. మేడం గారికి పాస్పోర్ట్ లేదా అండి అంటే, పాస్పోర్ట్ లేదు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా లేదు మా ఆవిడకి అని చెప్పేసి అంటూ ఉంటుంటే వెనక నుంచి రుద్రాణి అయితే డోర్ తీసుకొని బయటకు వస్తూ రాజు యొక్క మాటలు అయితే వింటూ ఉంటుందన్నమాట. పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా చేయించాలి, ఎంత తొందరగా చేస్తే అంత మంచిది అని చెప్పేసి అయితే రాజేమో మాట్లాడుతూ ఉన్నాడు. దొంగచాటుగా రుద్రాణి ఏమో వినేసి ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే ఒకవైపు కావ్య ఏమో తరువుగా ఏదో చదువుతూ ఉంటుందన్నమాట. ఏంటి బుక్స్ చదువుతుంది అని చెప్పేసి అయితే రుద్రాణి ఏమో గమనించి వీళ్ళిద్దరు ఏంటి పాస్పోర్ట్ వీసా అంటున్నారు, ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారేమో తనకైతే అనుమానం వచ్చి అన్నీ గుట్టుగా వింటూ ఉంటుందన్నమాట. రుద్రాణి వినేసి నేను చెవులారా విని కళ్ళారా చూసి నీకు చెప్తున్నాను ఈ విషయం నిజమనేది అని చెప్తున్నదనమాట. వాళ్ళిద్దరి దగ్గర కావ్య చదువుతున్న విషయము, రాజు మాట్లాడిన విషయం, పాస్పోర్ట్ వీసా గురించి, కావ్యకి పాస్పోర్ట్ వీసా గురించి మాట్లాడుతున్న విషయం అంతా కూడా అక్కడ ఉన్న ధాన్యలక్ష్మికి ఏమో చెప్తూ ఉంటుంది అనమాట. ఏదో జరుగుతుంది, ఏదో ఎక్కడికే వెళ్తున్నారు వీళ్ళిద్దరు అని చెప్పేసి అంటూ ఉంటుంటే ధాన్యలక్ష్మి ఆలోచిస్తుంది. If you like this video please like, share, subscribe.